Employees Association, YSR Employees Association, YSR Employees Association, YSR Employees Association, YSR Employees Association.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్. పరిష్కరించాలి డిమాండ్ వెంటనే, డిపో సమస్యలు వెంటనే ఇవ్వాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
One man service 1.1 card ఇవ్వాలి. One man service 1.1 card ఇవ్వాలి. One man service 1.1 card ఇవ్వాలి. One man service 1.1 card
Control నియమించాలి. వేలూరు పాయింట్ నందు తిరుమల సర్వీసులు ప్రత్యేకంగా కంట్రోల్ నియమించాలి. చెన్నై సర్వీసులు, ట్రిప్ సర్వీసులకు తిరుమల టౌన్ బస్ స్టేషన్ లో డిస్పాచ్ పెట్టాలి.
సర్వీసుల్ని పెట్టాలి. కండక్టర్ సర్వీసులు చెన్నైకి.
డిపోలో పనిచేస్తున్న పీటీడీ ఉద్యోగులైన వైఎస్ఆర్ ఎంప్లాయీస్ సభ్యులకు కృతజ్ఞతలు ఇక్కడికి వచ్చినందుకు. ఇప్పుడు మనము రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన డిపోలో ఉన్న సమస్యలు, ఉద్యోగ సమస్యల పైన వినతి పత్రం ఈరోజు ఇస్తున్నాము. దానిలో ముఖ్యంగా సమస్యలు, ట్రిప్ సర్వీసులకు తిరుమల టౌన్ బస్ స్టేషన్ నందు ప్రత్యేక పాయింట్ కేటాయించి డిస్పాచ్ చేయించవలెను. సిఐ గారి ఏకపక్ష విధానాలు, పక్షపాత వైఖరి, వన్ మ్యాన్ పవర్ డ్రైవర్లకు ఖచ్చితంగా 1.1 కార్డు ఇచ్చి టైం ప్రకారం తిప్పేటట్లు తిప్పి వాళ్ళ యొక్క మానసిక ఆవేదన తొలగించి చూడవలెను. ఓడీలు ఏదైనా అవసరమైన యెడల సీనియారిటీ ప్రకారం నోటిఫై ద్వారా గుర్తించి నియమించవలెను. వాళ్ళ ఇష్ట ప్రకారం చేయకూడదు. సిక్ లీవ్లు కంప్లీషన్ ఇప్పించవలెను. తిరుమల కొండపైన విపరీత చలి ఉందన్న సిబ్బందికి స్వెటర్స్ ను మంజూరు చేయవలెను. డిస్పాచెస్ బుకింగ్ సీనియారిటీ ప్రకారమే సీనియర్లు చూసి లేట్ అయినచో కిలోమీటర్స్ రద్దు చేసి డ్రైవర్లకు రెస్ట్ టైం తప్పనిగా కేటాయించవాలి. నైట్ టైంలో పై సమస్యలను త్వరితగతిన పరిష్కరించి ఉద్యోగస్తులు నెలకొన్న అశాంతిని, అలజడిని, భయాందోళనను, అభద్రతా భావాన్ని తొలగించి.
మా సమస్యలు తీరే వరకు, మా సమస్యలు తీరే వరకు, మా సమస్యలు తీరే వరకు.
సబ్మిట్ చేయాలి కంట్రోలర్స్ are ladies వెంటనే. సబ్మిట్ చేయాలి కంట్రోలర్స్ లేడీస్ వెంటనే. సబ్మిట్ చేయాలి కంట్రోలర్స్ లేడీస్ వెంటనే. సబ్మిట్ చేయాలి టీ తిరుగు వెంటనే. సబ్మిట్ చేయాలి టీ తిరుగు వెంటనే. సబ్మిట్ చేయాలి టీ తిరుగు వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్, వర్ధిల్లాలి చంద్రయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రయ్య గారి నాయకత్వం. టిఫిన్ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా.
టిఫిన్ ఎందుకు చేస్తాడు సార్? అక్కడే ఉండండి సార్, మేము వచ్చి ఇచ్చేస్తాం.
అక్కడే ఉండండి సార్.
ఈరోజు మన రాష్ట్ర వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన తిరుమల డిపోలో నెలకొన్న సమస్యలు, ఉద్యోగస్తుల సమస్యలపైన ఊరేగింపుగా వినతి పత్రం మన అసిస్టెంట్ మేనేజర్ పర్సనల్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది.
వెనక్కి రాయా,
ఈ కార్యక్రమానికి తండోపతండాలుగా విచ్చేసిన మన ఉద్యోగస్తులందరికీ ఈ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ డిపోలో అధికారులు ఏ విధంగా తయారైపోయినారంటే, నేను చేసేది ఇంతే, మీ వల్ల ఏం చేసుకోండి, మీ వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అయితే మాకేం భయము, ఇలా విధంగా అశాంతిని అలజడిని ఉద్యోగస్తుల్లో కల్పిస్తూ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ మేము వైఎస్ఆర్ ఉద్యోగ సంఘంగా ఈ డిపోలో 285 మంది సభ్యత్వం ఉంటే మమ్మల్ని లెక్క చేయకుండా యూనియన్లు ప్రోత్సహిస్తూ, వాళ్ళ అసోసియేషన్లు కానటువంటి యూనియన్లు ప్రోత్సహిస్తూ వాళ్ళు చెప్పిన మాటలను వెనకేసుకొని వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ షెడ్యూల్ పెట్టడం కానీ అనేక కార్యక్రమాలు ఏకపక్షంగా తీసుకుంటున్నారు. అందువలన ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ డిపోలో ముఖ్యంగా సమస్యలు ఏమంటే 281 సప్లింగ్ చేయమని గత 5-6 పర్యాలు వినతి పత్రాలు ఇచ్చినా కూడా వాటిని బేఖాతరు చేస్తూ, మరియు వన్ మ్యాన్ డ్రైవర్లకు 141 కార్డు ఇచ్చి షెడ్యూల్ ప్రకారం వాళ్ళని తిప్పేట్టుగా చేయమంటే అది కూడా చేయకుండా, మరియు గతంలో పర్సనల్ కాస్ట్ తగ్గించేదానికి రేణిగుంట వన్ మ్యాన్ సర్వీసులను డ్రైవర్ల మీద నెత్తి 5 ట్రిప్పులు చేస్తూ వాళ్ళకి నిద్రాహారాలు లేకుండా వాళ్ళని అనారోగ్య పాలు చేస్తూ పని భారాన్ని పెంచేసినారు.
వెనక్కి రా, వెనక్కి రా. అనిబారు అనిబారు
అప్పుడు మనం వైఎస్ఆర్ అసోసియేషన్గా 2000లో మనం రిజిస్టర్ చేసుకొని ఇదంతా కాదు అని మనం ఈ డిపోలో పనిచేస్తున్నాం. మన చల్లా చంద్రయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పే విధంగా మనం శాంతియుతంగానే వినతి పత్రాలు ఇస్తున్నాము. ఎక్కడ కానీ రాస్తారోకోలు కానీ క్రోగలు కానీ ఇవ్వకుండా పోతుంటే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళ వల్ల ఏమవుతుందిలే అని బేఖాతరు చేస్తూ ఈ డిపోలో అశాంతికి అలజడికి డ్రైవర్లను, కండక్టర్లను, గ్యారేజ్ సిబ్బందిని గురి చేస్తూ కేఎంపీల పైన కూడా అనేక పర్యాలు వేధింపులు చేశారు. అయినా కూడా మన తిరుమల డిపోలో ఉద్యోగస్తులు ఒక దేవుడి దగ్గర పనిచేస్తున్నామనే ఒకే ఒక కారణంతో శాంతియుతంగా ఓర్చుకొని ఓర్పుతో ఈ డిపోలో పనిచేస్తూ పోతుంటే సహనాన్ని పరీక్షిస్తున్నారు. అందుకనే ఈరోజు ఫైనల్గా అనేక 20 పాయింట్లతో సమస్యలు మేము ఇవ్వడం జరిగింది. వాటినన్నింటిని కూడా పరిష్కరించాలని ఈ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాము.
మీ ద్వారా.
లేకపోతే ఈ యొక్క వినతి పత్రం రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీ పంపిస్తున్నాము. ఈ సమస్యలు పరిష్కరించిన ఎడల తదుపరి కార్యక్రమాలకు, తదుపరి పరిణామాలకు మేము బాధ్యులు కామని ఈ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.